గతంలో బీజేపీ నెగ్గింది, ఇక్కడ 2 సార్లు నెగ్గింది. నార్త్ నియోజకవర్గంలో కూడా బీజేపీ ఎమ్మెల్యే నెగ్గించుకుంది. అంటే రాష్ట్రంలో ఎంతో కొంత బీజేపీ కొంత ఆదరణ ఉంది. కానీ చిరంజీవి లాంటి వ్యక్తి రావడం వల్ల కొంత ఓటు శాతం డెఫినెట్ గా ఆ ప్రభావం చూపే సామాజిక వర్గం రూపంలో అవ్వచ్చు, లేకపోతే చిరంజీవి అభిమానులు అవ్వచ్చు, మెగా ఫ్యాన్స్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా రూపంలో కూడా చూపే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఆ చిరంజీవి బీజేపీలోకి వెళ్తారా, నిజంగా రాజ్యసభ తీసుకుంటారా లేదా వద్దంటారా, ఒకవేళ తీసుకుంటే తమ్ముడు కాదంటారా, లేకపోతే తమ్ముడు ఆయనతో వెళ్తాడా? ఈ ప్రశ్నలన్నీ కూడా మనకి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిరంజీవి ఆయన ఆలోచన తెలియట్లేదు. గతంలో కూడా నేను రాజకీయాలకు దూరమైన నా నుంచి రాజకీయాలు మాత్రం దూరం అవ్వని ప్రకటించడం జరిగింది చిరంజీవి. అది అందులో భాగంగానే తిరిగి అన్ని రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అందులో భాగంగానే బీజేపీ అయితే చాలా పెద్ద ప్రణాళిక వేసి ఆ చిరంజీవి తీసుకొచ్చే అవకాశం ఉంది. కోస్తా జిల్లాలో అవ్వచ్చు, గోదావరి జిల్లాలో అవ్వచ్చు, చిరంజీవి సామాజిక వర్గానికి చెందినటువంటి చాలా మంది ఎక్కువ ఓటర్లు ఉంటారు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి కాదని చిరంజీవికి బీజేపీకి తీసుకొస్తారు, లేకపోతే రెండు కలిసి వస్తారా, లేకపోతే పవన్ కళ్యాణ్ టీడీపీని వీడి చిరంజీవితో కలిపి బీజేపీ జనసేన కలిపి పోటీకి వెళ్తుందా? ఇవన్నీ కూడా తేలాల్సిన విషయాలు. మరికొన్ని రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం. ప్రస్తుతానికైతే చిరంజీవికి మాత్రం యూపీ కోటాలో తప్పనిసరిగా రాజ్యసభ ఇవ్వడానికైతే బీజేపీ సిద్ధంగా ఉంది. కానీ బీజేపీ చెప్పినటువంటి డిమాండ్లన్నీ కూడా చిరంజీవి అంగీకరిస్తారా, పవన్ కళ్యాణ్ ఏమంటారా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనా చిరంజీవికి మాత్రం రాజ్యసభ ఇస్తారనే ప్రచారం అయితే మొత్తం ఆయన అభిమానులు చాలా ఆనందం వ్యక్తం. ఇప్పటికే పద్మ విభూషణ్ ఇవ్వడం జరిగింది, బీజేపీ చాలా ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితిలో చిరంజీవి లేదా పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందని భవిష్యత్తులో చాలా ఉంది. ప్రస్తుతానికైతే చిరంజీవి అయితే తప్పనిసరిగా యూపీ నుంచి రాజ్యసభకు వచ్చే అవకాశం ఉందని ఆయన అభిమానులు కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అర్చన,
అంటే వాస్తవం మరి చూసుకుంటే చిరంజీవి చాలా కాలంగా క్రియాశీలక రాజకీయాలకు చాలా దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆయన తన సినిమాలు ఏవో తను చేసుకుంటూ పోతున్నారు. అందులో కూడా ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. అయితే అంతకుముందు వ్యాఖ్యానించడం జరిగింది, ఎప్పుడైతే రాజకీయాల నుంచి ఆయన సినిమా దగ్గరకు వచ్చారు, మళ్ళీ నేను నా ప్రపంచంలోనికి వచ్చినట్టుగా ఉంది, ఇన్నాళ్ళు రాజకీయాల్లో ఉన్నాను, అవి అందులో ఇమడలేను, నా వల్ల అవి కాదు అంటూ చిరంజీవి చెప్పిన సందర్భాన్ని కూడా మనం చూసాం. అయితే మరోసారి ఆయన రాజకీయాల్లోకి ఖచ్చితంగా అంటే ఇప్పుడు యూపీకి రాజ్యసభ సభ్యునిగా యూపీలో పంపిస్తే యూపీ నుంచి ఆయన వచ్చి ఆయన అంగీకరించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు?
అంటే గతంలో చిరంజీవి చెప్పిన ఆయన అభిప్రాయం ఏంటంటే ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన ఇటువంటి కుళ్ళు కుతంత్రాలు ఇంత రాజకీయాలు చేయలేననే ఉద్దేశంతో ఆయన చెప్పారు. కానీ ఇప్పుడు రాజ్యసభ ఒక ఎంపీగా ఎన్నికయ్యే ఇది ఓటర్ నుంచి కాదు, ఈ రాజ్యసభకు ఎన్నికవుతారు కాబట్టి దాని మీద చిరంజీవి అంగీకారం తెలిపే అవకాశం ఉంది. కానీ ఆ బీజేపీ చెప్పే డిమాండ్ ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఇక్కడ బీజేపీని మొత్తం బాధ్యత తీసుకోమంటారా, ఏపీలో ఎన్నికలకి ప్రచారం చేయమంటారా, లేకపోతే పవన్ కళ్యాణ్ కలిసి చేయమంటారా, ఇవన్నీ కూడా తెలియనుంది. ఆ చిరంజీవి రాజకీయాలకి మళ్ళీ రానని చెప్పినప్పుడు కూడా నా నుంచి రాజకీయాలు దూరం కాలేదని కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఓకే,
అందులో భాగంగానే ఆయన ఎప్పుడైనా రావచ్చు అంటే మరో వాదన కూడా ఉంది. జనసేనలో కూడా చిరంజీవి ప్రచారం చేయొచ్చు, జనసేనలో కూడా చేరొచ్చు అని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో జనసేన బీజేపీ కలిసే ఉన్నాయి కాబట్టి మరి ఇద్దరు కలిసి బీజేపీ జనసేన భుజానికి వేసుకుని ఆ ఏపీలో ముందుకు తీసుకెళ్తారని కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది Archana.
Right, thank you very much Vasu. Megastar చిరంజీవికి బీజేపీ గాలం వేస్తోందా? చిరంజీవిని యూపీ నుంచి రాజ్యసభకు పంపుతారా? ప్రస్తుతం ఢిల్లీ నుంచి తెలుగు రాష్ట్రాల్లోని గల్లీల వరకు జరుగుతున్న చర్చ అయితే ఇది. చిరంజీవిని ఢిల్లీ బీజేపీ పెద్దలు చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు ఆయన చిరంజీవికి. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని ఎన్నికలను, మరీ ముఖ్యంగా ఏపీ ఎలక్షన్స్ ను దృష్టిలో పెట్టుకుని చిరంజీవిని రాజ్యసభకు పంపుతారనే చర్చ అయితే చాలా జోరుగా సాగుతోంది. మరి ఒకవేళ చిరంజీవిని రాజ్యసభకు పంపితే ఆయన రెండోసారి పెద్దల సభలో అడుగుపెట్టినట్టే. గతంలో ప్రజారాజ్యంను హస్తం పార్టీలో విలీనం చేసిన తర్వాత చిరంజీవిని రాజ్యసభకు పంపి కేంద్ర మంత్రిని చేసింది కాంగ్రెస్ అధిష్టానం. ముగిసిన తర్వాత యాక్టివ్ పాలిటిక్స్ కు చిరంజీవి దూరంగా ఉంటున్నారు. పైగా కాంగ్రెస్ పార్టీ